Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్లోని ఆడబిడ్డలందరూ ఎదురుచూస్తున్న పథకం ఏమిటి అంటే ఆడబిడ్డ నిధి పథకం. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట అండి. అసలు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులు ఎవరు? అలాగే పెళ్ళైన వాళ్ళు అర్హులవుతారా? పెళ్ళి కాని వాళ్ళు అర్హులవుతారా? ఇంకా చెప్పాలంటే కనుక ఒక ఆల్రెడీ ఒక పథకం తీసుకుంటున్న వాళ్ళు ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారా? రెండు పథకాలు తీసుకోవచ్చా ఒకే వ్యక్తి? అలాగే ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారా? అలాగే చదువుకున్న వాళ్ళకే ఇస్తారా? చదువుకోలేని వాళ్ళకి కూడా ఇస్తారా? ఇంకా మరి దీనికి కానీ మనం ఎలిజిబుల్ అవ్వాలంటే కనుక తల్లికి వందనంకి మాకైతే కనుక అకౌంట్లో డబ్బులు పడ్డాయండి, ఇప్పుడు మళ్ళీ ఆడబిడ్డ నిధి పథకానికి డబ్బులు పడతాయా లేవా? ఇలాగ చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. అలాగే మెయిన్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు పడతాయా అంటే కనుక దానికోసము చాలా డౌట్ ఉందన్నమాట అండి. చాలా డౌట్ ఉండమే కదా, చాలామంది ఉంటే ఉంటుందిలే ఈ ఆడబిడ్డ నిధి పథకం కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తప్పనిసరి అంటున్నారు కదా, వెళ్ళి తీసేద్దాం ఒకటి అని అన్న లెక్కలో చాలామంది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసేస్తున్నారు. ఆల్రెడీ తీస్తున్నారు, లాస్ట్ ఇయర్ తీసేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఇప్పుడు తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట అండి. అయితే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు పడతాయా అంటే కనుక కంపల్సరీ కూడా మనకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అసలు ఎందుకు తీసుకుంటున్నాము, అసలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోవడానికి గల కారణం ఏమిటి, ఈరోజు వీటన్నిటి గురించి డీటెయిల్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే కనుక నేను ఇస్తానండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మేము ముందు తీసుకొస్తామండి. మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే మేము కొంచెం ముందుకు వెళ్ళడానికి మాకు ఒక అవకాశం దొరుకుతుంది అన్నమాట. సో మరి ఆడబిడ్డ నిధి పథకం, అసలు ఇది ఆడబిడ్డ నిధి పథకం అంటే ఏమిటి అంటే కనుక మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడబిడ్డ నిధి పథకం కింద పదిహేను వందల రూపాయల నెలకి, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇలాగ ప్రతి ఆడపిల్లకి కూడా ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఆడపిల్లకి కూడా ఇస్తామని అన్నారు. అయితే ప్రతి ఆడపిల్ల అనగానే ఇంట్లో ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు ఉంటారు. యాక్చువల్లీ దీనికైతే ఏజ్ లిమిట్ పెట్టారన్నమాట అండి. పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఆడపిల్ల కూడా ఎలిజిబుల్ అని అన్నారు. మరి ఒకే ఇంట్లో ఇద్దరు ఉంటే ఎలిజిబుల్ అంటే కనుక కంపల్సరీ ఎలిజిబుల్ అవ్వాలన్నమాట అండి. ఎందుకు ఒక పర్సన్ ఒక రేషన్ కార్డు అని అనలేదు కదండి. రేషన్ కార్డులోని అంటే రేషన్ కార్డు ఒకటే ఉంటుంది, ఒకే పర్సన్కి ఇస్తారంటే కనుక అలా కాదన్నమాట అండి. ఇద్దరు పర్సన్స్ ఒకే రేషన్ కార్డు అంటే ఒక రేషన్ కార్డులో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారా అంటే కనుక ఖచ్చితంగా అవ్వాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంకొక ఏది పథకం లేదు కనుక. మనకి ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం, నిరుద్యోగ భృతి, ఇది కూడా మనకైతే కనుక లైన్లో లైనప్లో ఉందన్నమాట అండి. అంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం తర్వాత నిరుద్యోగ భృతి అయితే కనుక వస్తుంది. అయితే ఈ ఆడబిడ్డ నిధి మొదటగా వస్తుంది కదా, మరి నిరుద్యోగ భృతికి మనం పెట్టుకోవచ్చా లేదా అంటే కనుక మొదటగా ఏదొస్తే దానికి అప్లై చేసుకోండి. నిరుద్యోగ భృతి అన్నది డిగ్రీ చదువుకొని అలాగే డిప్లొమో అలాగే బీటెక్ ఇలా చేసిన కంప్లీట్ అయిన వాళ్ళకి ఏజ్ లిమిట్ అన్నది ఉన్నదన్నమాట అండి. ఆ ఏజ్ లిమిట్ ప్రకారం వాళ్ళు ఎలిజిబుల్ అయిన వాళ్ళకి మాత్రమే ఇస్తారన్నమాట. అది నిరుద్యోగులు వాళ్ళకి ఈఎస్ఐ కానీ ఈపీఎఫ్ కానీ ఇంకా ఏమీ ఉండకూడదు అన్నమాట అండి. సో అలాంటి వాళ్ళు మాట. సో అది వస్తుంది మూడు వేల రూపాయలు అని చెప్పి ఈ పదిహేను వందలు కానీ ముందు మీరు పెట్టుకోకుండా వదులుకుంటే అది కరెక్ట్ కాదు మాట అండి. ఎందుకంటే ఆడబిడ్డ నిధి పథకము ఆడపిల్లలందరికీ పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపున ప్రతి ఒక్కరికి వస్తుంది. సో నిరుద్యోగ భృతి అనేది సెకండరీ. సో అది వచ్చే వరకు దీన్ని ఆఫ్ చేసుకోవడం మీకు అంత మంచిది కాదు. అందుకే మొదటగా ఆడబిడ్డ నిధి వస్తే ఆడబిడ్డ నిధికి అప్లై చేయండి, నిరుద్యోగ భృతి వస్తే నిరుద్యోగ భృతికి అప్లై చేయండి. ఏది ముందు వస్తే దానికి ముందు అప్లై చేసుకోండి. ఆ తర్వాత దానికి మీరు ఎలిజిబుల్ అవుతారా లేదన్నది అది సెకండరీ, తర్వాత చూద్దరు అనమాట. సో ఇది మాట అండి, ఇది ఆడబిడ్డ. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకము పదిహేను వందలు అన్నది గత గత గవర్నమెంట్లో కూడా మనకైతే కనుక పద్దెనిమిది వేలు అలాగే పద్దెనిమిది వేలు ఇచ్చేవారు అనమాట అండి. బీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున ఇచ్చేవారు అనమాట. సో దాన్నే ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం కింద మార్చి దీన్ని అయితే కనుక మనకి పదిహేను వందల రూపాయలు నెలకి, అంటే ప్రతి ఆడపిల్ల తన ఇంట్లోని చిన్న చితక సరుకులు తెచ్చుకోవడానికి కానీ కుటుంబ పోషణ చేసుకోవడానికి కావాల్సిన ఎంతో కొంత ఆర్థిక సహాయం గవర్నమెంట్ నుంచి అందించాలన్న ఉద్దేశంతో ఈ ఆడబిడ్డ నిధి పథకం పెట్టి పదిహేను వందల రూపాయలు అయితే కనుక నెల నెల డైరెక్ట్గా అకౌంట్లో వేసేయడం జరుగుతుంది అన్నమాట అండి. అది డీబీటీ సిస్టమ్ అన్నమాట అండి. ఆ డీబీటీ సిస్టమ్ అంటే డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ అన్నమాట, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ అన్నమాట అండి. అంటే బ్యాంక్కి డైరెక్ట్గా మనకి అమౌంట్ అయితే వచ్చేస్తుంది అన్నమాట అండి. సో మరి అలాంటప్పుడు మీరు చేసుకోవాల్సింది N P C I link, National Payments Corporation of India. ఈ ఎన్పిసిఐ అనేది సెంట్రల్ గవర్నమెంట్ మాట అండి. ఈ ఎన్పిసిఐ అయిన వాళ్ళకి మనకి స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఏ పథకానికి అయినా సరే మనం డైరెక్ట్గా అంటే సెంట్రల్లో మనం దేనికి అప్లై చేసుకోక్కర్లేదు. సపోజ్ మీకు కరోనా టైం ఉంది, ఈ కరోనా టైంలోని చాలామందికి ఏంటంటే మూడేసి నెలలు ఐదేసి వందల చొప్పున పడ్డాయి, చాలామంది పడ్డాయి. జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ పడ్డాయి. ఎందుకంటే అప్పుడు లేటెస్ట్గా వాళ్ళందరికీ కూడా zero bank zero balance accounts అయితే కనుక మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చేశారన్నమాట. అందరికీ కూడా వాళ్ళకి ఏ బ్యాంక్ కావాలంటే ఆ బ్యాంక్, గ్రామాల్లో కానివ్వండి పట్టణాల్లో కానీ అలాంటి వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా అమౌంట్ వచ్చేసేది. అది గవర్నమెంట్ ఎంప్లాయ్ అనండి, ప్రైవేట్ ఎంప్లాయ్ అండి, ఎవరికైనా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైనా సరే వాళ్ళందరికీ కూడా పడేది అన్నమాట. అంటే ఎంతో కొంత గవర్నమెంట్ సహాయం. దానికి మన కరోనా కరోనా టైంలో మనం వెళ్ళి ఎక్కడ అప్లై చేయలేదు కదండి, అది డైరెక్ట్గా వచ్చేసేయమాట. సో అలాగా చాలామంది అయితే కొంతమందికి వచ్చే కొంతమంది చాలామంది నష్టపోయారన్నమాట. అది ఆ తర్వాత తెలుసుకున్న ప్రభుత్వం ఏంటంటే ఎలాగైనా సరే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే పథకానికి కానీ ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లోని మనం డబ్బులు వేయాలంటే ప్రతి అకౌంట్కి కూడా ఎన్పిసిఐ ఉండాలి. ఎన్పిసిఐ అయి ఉన్న వాళ్ళు ఎలాంటి అంటే ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళు అప్లై చేసుకోక్కర్లేదు, డైరెక్ట్గా అకౌంట్కి డబ్బులు వచ్చేసేలాగా ఏర్పాటు చేయాలంటే బ్యాంక్కి ఆధార్కి లింక్ అయి ఉండాలి. దాన్నే ఎన్పిసిఐ అంటారన్నమాట అండి, National Payments Corporation of India అన్నమాట అండి. సో దీనికైతే కనుక చాలామందికి కొంతమంది పాత అకౌంట్లకి అయితే కనుక ఈ ఎన్పిసిఐ అన్నది లేదు మాట అండి.
అందు గురించని ఇప్పుడు ఎన్పిసిఐ ప్రతి ఒక్కరూ చేసుకోమంటున్నారు. ఎన్పిసిఐ లింక్ కూడా నేను చాలాసార్లు లాస్ట్ వీడియోలో పెట్టాను అనమాట అండి. ఇప్పుడు కూడా డిస్క్రిప్షన్లోనే నేను లింక్ పెడతాను, మీకు ఎన్పిసిఐ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు అవ్వకపోతే కనుక ఇప్పటి వరకు ఏ అకౌంట్కి అయితే ఎన్పిసిఐ అవ్వలేదో అలాంటి వాళ్ళు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక టూ హండ్రెడ్ రూపీస్ అకౌంట్ తీస్తే కనుక డైరెక్ట్గా ఎన్పిసిఐ లింక్ అయిపోయి అకౌంట్ కూడా వచ్చేస్తుంది అన్నమాట అండి. సో అలాంటి వాళ్ళందరికీ అలా పోస్ట్ ఆఫీస్లో ఇప్పుడు లేటెస్ట్గా ఎవరైతే మీరు తీసుకున్నారో అకౌంట్ వాళ్ళందరికీ కూడా రేపు వచ్చే పథకాలన్నీ కూడా ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కే వెళ్తాయి. మీరైతే టెన్షన్ పడక్కర్లేదు. మీకు అకౌంట్ నెంబర్ తెలియదు, మాకు అయిందో లేదో తెలియదు అని అనుకోవద్దండి. మొన్న తల్లికి వందనం పథకంకి వచ్చిన డబ్బులన్నీ కూడా వాళ్ళు పోస్ట్ ఆఫీస్కి పడిన వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చారండి. ఇబ్బంది ఏమీ లేదన్నమాట. అంటే ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎవరు తీసుకోవాలి, ఇప్పుడు వరకు ఏ బ్యాంక్కి కూడా ఎలాంటి ఎన్పిసిఐ అవ్వలేని వాళ్ళు వెంటనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ కోసమని మీరు ఒక టూ హండ్రెడ్ రూపీస్ పట్టుకొని వెళ్తే వాళ్ళ అకౌంట్ తీసి డైరెక్ట్గా ఎన్పిసిఐ కూడా చేసేస్తారన్నమాట అండి. ఇది మాట అండి ఎన్పిసిఐ. మరి దీనికి ఎవరు అర్హులు అంటే కనుక ఇది పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అన్నారు కదా. దీనిలో పెళ్ళి అయిన వాళ్ళు రావచ్చు, పెళ్లి కాని వాళ్ళు కూడా రావచ్చు. ఎందుకంటే చాలామందికి పెళ్లి కాకుండా తల్లిదండ్రుల వద్దే ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే వితంతువులు ఉన్నారు. సో వితంతువులు ఉన్నారే అనుకోండి, ఆ వితంతువులు వాళ్ళకి వితంతు పెన్షన్ వస్తుంది. సో వితంతు పెన్షన్ వచ్చినప్పుడు అదైతే మీకు నాలుగు వేలు అలా వస్తుండదు అనుకోండి. ఇదైతే కనుక పదిహేను వందలే. ఈ నాలుగు వేలు కోసం ఈ పదిహేను వందలు మీరు వదు పదిహేను వందల కోసం ఈ నాలుగు వేలు వదులుకోలేరు కదండి. మీకు అవకాశం ఉంటేనే దానికి అప్లై చేసుకుంటారన్నమాట. ఒకే పెన్షన్ వస్తా ఒక వ్యక్తికి ఒకే పెన్షన్ అన్నప్పుడు మీరు వితంతు పెన్షనే తీసుకోవాలి. ఈ పదిహేను వందలతో మీకు సంబంధం లేదు కదండి. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో కూడా అలాగే ఒక పథకానికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇంకో పథకం రాలేదన్నమాట అండి. ఎందుకంటే ఒకే పథకానికి ఇద్దరు ఎలిజిబుల్ అయితే కనుక దాని ఆప్షన్ కుటుంబంలో ఇంకొక వ్యక్తికి అయితే కనుక ట్రాన్స్ఫర్ అవుతుంది తప్ప మనకే రాదన్నమాట అండి. అలాగే దివ్యాంగులు ఉన్నారు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, వాళ్ళకైతే కనుక వచ్చే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా కనుక అదరు, ఇది వేరే. సో ఇలాంటి వాళ్ళకి వచ్చే అవకాశము ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అన్నమాట అండి. రావచ్చు, రాకపోనవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆరు వేలు వస్తుంది. సో ఆరు వేల దగ్గర పదిహేను వందలు ఒకటి వచ్చి ఒకటి ఆగిపోతుంది అన్నప్పుడు పదిహేను వందలే వదులుకోవాలి తప్ప ఆరు వేలను వదులుకోలేరు కదండి మీరు. ఇలా మాట అండి. ఇదైతే కనుక ఫుల్ క్లారిటీ అయితే ఇంకా రావాల్సింది. అలాగే పంతొమ్మిది సంవత్సరాలకే పెళ్లి కాలేదు, పంతొమ్మిది సంవత్సరాలు నిండిపోయారంటే మరి వాళ్ళు ఇచ్చిన ఏజ్ క్రైటీరియా బట్టి పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళకి పెళ్ళైనా పెళ్లి కాకపోయినా ఇవ్వాలి. కానీ పెళ్ళైన వాళ్ళకే ఇస్తాము. ఎందుకంటే ఈ పథకం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే తన కుటుంబ పోషణ కోసం ఆడవాళ్ళు ఆడవాళ్ళకి ఇది కొంత హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో అని అన్నారు కదండి. సో అందు గురించి అని నాకు తెలిసి పెళ్ళి అయిన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు ఇద్దరు కూడా ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్ అవుతారన్నమాట అని. మరి ఈ కొత్త గైడ్ లైన్స్ వచ్చిన దాన్ని బట్టి మనం చూడాలన్నమాట. ఎందుకంటే కొత్త గైడ్ లైన్స్లో పెళ్ళి అయిన వాళ్ళకి అంటే కనుక మళ్ళీ వీళ్ళందరూ ఉండిపోతారు. సో ఉండిపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళు వేరే ఆప్షన్ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. దీనికి చదువుతోనైతే కనుక సంబంధం లేదు మాట అండి. ఎందుకంటే విద్యా అర్హత ఎంత ఉండాలి విద్యా అర్హతకు సంబంధించి ఇదైతే రావట్లేదు కనుక దీనికి చదువుతో సంబంధం లేదు మాట అండి. సో అలాగే ఫింక్షన్ పెన్షన్ వస్తే ఆడబిడ్డ నిధి వస్తుందా అంటే చెప్పాను కదండి, పెన్షన్ వచ్చిన వాళ్ళకి ఆడబిడ్డ నిధి రావాలి అంటే కనుక అది గైడ్ లైన్స్లో నాకు తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఏదో ఒక పథకానికే మీరు ఎలిజిబుల్ ఇస్తారు, అన్ని పథకాలకి ఎలిజిబుల్ ఇస్తే ఇంకా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలన్నీ కూడా ఒకరికే వెళ్తాయి కదండి. సో అలాంటి ఆప్షన్ అయితే నాకు తెలిసి ఉండదని అనుకుంటున్నాను అనమాట. అలాగే తల్లికి వందనం పథకంకి వస్తే ఆడబిడ్డ నిధి పథకం వస్తుందంటే ఖచ్చితంగా వస్తుంది. తల్లికి వందనం పథకం అన్నది అది తల్లి అకౌంట్లో పడుతుంది కానీ అది తల్లిది కాదండి, బిడ్డకు సంబంధించింది కనుక, అంటే పిల్లలకి సంబంధించింది తల్లి అకౌంట్లో పడుతుంది కనుక అలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. తల్లికి వందనం వచ్చిన వాళ్ళందరూ కూడా ఆడబిడ్డ నిధికి ఎలిజిబుల్ అవుతారన్నమాట. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసుకోండి. రేషన్ కార్డు తప్పకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు రేషన్ కార్డు కరెక్షన్స్ అవి కూడా మనకి స్టార్ట్ చేశారండి సచివాలయాల్లోని. సో రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి, ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి, ఆధార్ కార్డులు ఆధార్ కార్డు హిస్టరీ కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అంటే మీరు ఈ మధ్యకాలంలో ఏమైనా ఏజ్ అది కానీ మార్చుకున్నట్లయితే కనుక మీ ఆధార్ హిస్టరీలోనే తెలుస్తుంది కనుక. అలాగే క్యాస్ట్ ఉండాలి, ఇన్కమ్ ఉండాలి అన్నమాట అండి కంపల్సరీగాన. అలాగే ఇంకేంటంటే మీకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి, దానికి ఆధార్ కార్డ్కి లింక్ అయి ఉండాలి, ఆధార్ బయోమెట్రిక్ మెట్రిక్ అయి ఉండాలి. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినట్లుగా ప్రజా సాధికార సర్వేలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయి ఉండాలి కంపల్సరీ మాట. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకుండా మీరు ఇంకో చోట ఎక్కడో ఉంటే కనుక ఇది రాదు మాట అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబుల్ ఇస్తారన్నమాట అండి. అలాగే మీకు వీటన్నిటితో పాటు మీరు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, దీనికి సంబంధించిన అప్లికేషన్ కూడా ఇంకా నెక్స్ట్ త్వరలో మనకు రాబోతుంది అన్నమాట అండి. అప్లికేషన్ రాగానే మీకు చూపిస్తాను ఎలా అప్లై చేయాలి, ఎలా ఏంటని. దానికన్నా ముందు ఇవన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటే కనుక మీరు అప్లికేషన్ మనకు వచ్చిన వెంటనే దీన్ని అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కనుక ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఫస్ట్ అప్లై చేసుకున్న ఫస్ట్ లిస్ట్లో వాళ్ళకి తొందరగా పడతాయి, సెకండ్ లిస్ట్ వచ్చేసరికి దానిలో చాలా మోడిఫికేషన్స్ వచ్చేస్తాయి కనుక మొదటగా వచ్చినప్పుడు ఇవన్నీ రెడీ చేసుకుని ఉంటే ఇలా వస్తే అలా అప్లై చేసుకున్నట్లుగా మీ దగ్గర అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోనమాట అండి. మనకు కొత్త గైడ్ లైన్స్ అన్నవి వస్తాయండి ఒక వన్ వీక్లోని. రాగానే మళ్ళీ నేను వీడియో చేసి మీ ముందుకు వస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి. మరి అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా రాదన్నమాట అండి. మీ మ్యాపింగ్లో కానీ మీ రేషన్ కార్డులో కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ పెన్షన్కి సంబంధించి పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఈ పథకానికి ఎలిజిబుల్ అవ్వరన్నమాట అండి. అలాగే ఫోర్ వీలర్ ఉండి మీరు వృత్తిరీత్యా ఫోర్ వీలర్ ఉంటే ప్రాబ్లం లేదు కానండి, మీరు నార్మల్గా మీ ఇంట్లోనే ఎవరైనా రేషన్ కార్డుకి సంబంధించిన వాళ్ళు ఎవరికైనా ఫోర్ వీలర్ ఉంటే ఏ పథకానికి కూడా వీరు ఎలిజిబుల్ కారన్నమాట అండి. సో మరి ఇన్ని అర్హతలు అయితే కనుక మనకి ఇస్తున్నారంటే కనుక వీటన్నిటి గురించి ముందుగానే మీరు క్లియర్గా ఒక అవగాహనతో ఉంటారన్న దాంతో నేను చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట అండి. సో ఈ అప్లికేషన్ అయితే కానీ సచివాలయాల్లో కానీ మీ సేవా సెంటర్లు రెండాట్లో కూడా ఇస్తారని అనుకుంటున్నారండి. మరి చూద్దామండి ఎవరికి ఇస్తారు ఏంటో. సో మరి ఫుల్గా మనకి దీనికి సంబంధించి గైడ్ లైన్స్ కానీ వస్తే మళ్ళీ నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను అనమాట.
సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దాం. దీనివల్ల వాళ్ళందరూ ఇవన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన వెంటనే అందరూ అప్లై చేసుకుంటారు.